వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్ ఇన్ని సంక్షేమ పథకాలు అందించినా మేము ఇంత ఘోరంగా ఎందుకు ఓటమి చెందాం అసలు ఓటమి గల కారణాలు సమీక్షించుకునేందుకే తన నివాసంలో కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించుకున్నామని మేయర్ గంగాడ సుజాత అన్నారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరు దుశ్చర్యలకు పాల్పడుతున్నారని దీనిపై ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ను కలిసి నగరంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా చూడాలని కోరుతామంటూ మాట్లాడిన మేయర్ గంగాడ సుజాత ఈరోజు ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ అయ్యి రిజల్ట్ వచ్చిన తర్వాత మరి మేము ఇంకా చాలా షాక్లో ఉన్నామని చెప్పొచ్చు ఎందుకంటే జగన్ అన్న ఎన్నో పథకాలు ఇస్తూ మరి ప్రజలందరూ హృదయాలు చిరస్థాయిగా నిలబడ్డారని మేమందరము భావిస్తున్న తరుణంలో మరి ఇంత భారీ ఓటమి అనేది నిజంగా మాకు అది మేమైతే తట్టుకోలేకపోతున్నాము ఇకపోతే ఇక్కడ ఒంగోలు నగరంలో కార్పొరేటర్లు కూడా మరి వారు వారి డివిజన్లో ఎందుకు ఓడిపోవడానికి గల కారణాలు ఏమిటి అసలు ఆ డివిజన్లో ఏం జరిగిందనే దాని మీద ఒకసారి సమీక్షించుకుందామని చెప్పేసి అందరూ కూడా రావడం జరిగింది సరే ఫెయిల్యూర్ గల కారణాలన్నీ కూడా మనము ఎందుకు వాటమికి గల కారణాలని మేము చర్చించుకోవడం సమీక్షించుకోవడానికి ఇక్కడికి కార్పొరేటర్లు అందరూ వచ్చారు ఏది ఏమైనా సరే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఖచ్చితంగా మనము ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మరియు వద్దనుకుంటే ప్రజలు మార్చడం అనేది ప్రజల ఇష్టం ఏదైనా సరే తుది తీర్పు ప్రజలదే మరి దాన్ని మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాము స్వాగతిస్తున్నాము అలానే వచ్చిన కొత్త గవర్నమెంట్ని కూడా మేము అభినందిస్తున్నాము అయితే ఇప్పుడు లోకల్గా చాలా చోట్ల మరి మేము చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసాము అక్కడ శిలాపలకాలు కూడా చాలా వేయడం జరిగింది అయితే వీళ్ళు గెలిచిన ఇదిలో శిలా చాలా కూడా పగలగొట్టడము అలాగే కొద్దిగా దౌర్జన్యాలు చేయడము పిల్లలందరూ చాలా పారిపోయి అలా ఉంటున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ కూడా రావడం జరిగింది దాని గురించి కూడా మరి కంపల్సరీగా మరి అధిష్టానంతో తోటి కానివ్వండి అలాగే పోలీస్ వ్యవస్థ కానివ్వండి మరి ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి దాంసల్ల గారు కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కంపల్సరీగా మనకు అవసరం మరి చాలామంది యూత్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారని చెప్పేసి అంటున్నారు అలాగే ఆ ప్రతి డివిజన్లను కూడా కొంత ఏదో నష్టం జరుగుతుంది అని చెప్పి అందరూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి కార్పొరేషన్లు మన దృష్టికి తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని కూడా మరి మన ఎమ్మెల్యే గారు అనేటువంటి దామచల్లి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మరి ఇలా జరగకుండా ఆపమని చెప్పేసి కూడా నేను వారికి తెలియజేయాలని నేను అనుకుంటున్నాను ఇది మీరందరూ అనుకున్నట్టు ఇది రహస్య సమావేశమో కాదు ఇది సమీక్ష సమావేశం అంటే ఓడిపోవడానికి గల కారణాలు మేము సమీక్షించుకోవడము అలాగే చాలా రోజుల తర్వాత అందరూ కొన్ని షాక్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ వచ్చి ఒకసారి వాళ్ళందరూ వాళ్ళ యొక్క మనోగతాలని అలాగే వాళ్ళ యొక్క డివిజన్లో పరిస్థితులను కూడా తెలుసుకునే కార్యక్రమంలో ఈ యొక్క సమావేశం జరిగింది తప్ప మరో విధంగా భావించవద్దని చెప్పేసి తెలియజేస్తాడు ఇప్పుడు మనకి చట్ట ప్రకారంగా నాలుగు సంవత్సరాల వరకు కూడా అవిశ్వాస తీర్మానం కూడా పెట్టడానికి అవకాశం లేదు అది జీవోలోనే ఉంది కాబట్టి నేను ఎప్పుడు కూడా కుర్చీ కోసము మాట్లాడేదాన్ని కాదు ఆలోచించేదాన్ని కాదు కానీ అది బయట రకరకాలుగా ఎందుకంటే మొదటి నుంచి కూడా ప్రతి చిన్న విషయానికి ఎక్కడ ఏది జరిగినా సరే నన్ను టార్గెట్ చేయడం అనేది మనం చూస్తున్నాం కదా దాన్ని నేను పెద్దగా పట్టించుకోవట్లేదు కానీ ఏది ఏమైనా అందరూ కూడా సంతోషంగా ఉండాలి అన్నది మాత్రమే భావిస్తున్నాను ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు మలబార్ గోల్డెన్ డైమండ్స్ గోల్డెన్ బ్లూమ్ ప్లాన్ తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించవచ్చు పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు పద్దెనిమిది శాతం వరకు తరుగు చార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు మరి నా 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 కుటుంబం సంబరం మలబార్